ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నవంబర్ 13వతేదీ గురువారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 13వతేదీ గురువారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన ఎంతో చక్కటి ఫలితాలు అయితే రానున్నాయండి. కొన్ని కొన్ని ముఖ్యమైన వ్యవహారాల నిమిత్తం మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఏదైతే మీరు చెయ్యాలి అనుకుంటున్నారో వాటిలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. అంటే కొద్దిగా రాణించగలుగుతారు. చక్కగా కాలం కూడా అనుకూలంగా ఉంటుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారండి. దైవానుగ్రహంతో మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటిలో విజయాలను పొందగలుగుతారు. ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివితేటలతో తీసుకోగలుగుతారండి. ముందు చూపుతో వ్యవహరించగలగడం ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుంది. అంటే ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఈ పని వలన ముందు జాగ్రత్త, అంటే ఏ విధమైన లాభాలు వస్తాయి, లేకపోతే ఎలాంటి ఫలితం వస్తుంది, లేకపోతే ఏవైనా నష్టాలు వాటిల్లుతాయా అనే ఒక ముందు చూపు ఆలోచన అనేది మీకు ఎక్కువగా ఉండబోతుందండి. గతంలో ఏదైనా చికాకులను కానీ, ఒడిదుడుకులను కానీ, లేదా ఇబ్బందికరమైన పరిస్థితులను కానీ ఇట్లాంటివి ఏవైతే ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి కూడా ఎంతో తెలివిగా బయటపడగలుగుతారు. మీరు అనుకున్న విధంగా మీరు ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. పరిష్కారం అవ్వట్లేదు అనుకునే సమస్యలను కూడా ఈరోజు కొంతవరకు మీరు కొలిక్కి తెచ్చుకునే అవకాశం అయితే ఉండబోతుందండి. అంటే ఆయా వ్యక్తుల యొక్క సలహాలను తీసుకోవటం వల్ల కానీ, లేదా ఆ పరిష్కారం ఎక్కడుందో దాన్ని వెతుక్కుంటూ ముందుకు ఆ సమస్యను తీసుకెళ్లడం కానీ, ఇట్లా కొంతవరకు పరిష్కారం అనేది కొంతవరకు దొరికే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరైనా నూతనంగా ఏదైనా వృత్తి వ్యాపారాలలో ముందుకు వెళ్ళాలి, వ్యాపారాన్ని ప్రారంభించాలి, లేదా మేము ఏదైనా కొత్తగా ఏదైనా ప్రారంభించాలి, పని ప్రారంభించాలి అని ఏదైతే అనుకుంటున్నారో ఆ దిశగా మీరు కొంతవరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందండి. అంటే నూతన ప్రారంభాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత ఏదైతే నిపుణత ఉంటుందో ఆ నైపుణ్యాన్ని కూడా మీరు పెంచుకునే అవకాశం కూడా ఉంటుందండి. అంటే మీరు చేసే వృత్తిలో కానీ, మీరు చేసే పనులలో కానీ మరింత నైపుణ్యంగా మీరు వ్యవహరించే అవకాశం కూడా ఉంటుందండి. డబ్బు పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా కలిసి వస్తుందండి. అయితే కొంతవరకు మీరు ముందడుగులు వేసుకుంటూ వెళ్ళడం, మీ కష్టపడే మనస్తత్వం, మీరు ఎందులోనైనా తెలివైన నిర్ణయాలను తీసుకునే విధానం మిమ్మల్ని మరింతగా రాణించే విధంగా ఉండబోతుంది. అంటే ప్రతి నిర్ణయాన్ని మీరు తీసుకోగలుగుతారు, చక్కగా ముందంజలో ఉంటూ రాణించగలుగుతారు. ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని మెరుగుపరుచుకోగలుగుతారండి. ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే అవకాశాలను కూడా చేజిక్కించుకోగలుగుతారు. చక్కగా మీరు పెట్టుబడులు ఏవైతే పెడుతున్నారో వాటిలో ముందంజలో ఉండగలుగుతారండి. పెట్టుబడుల తాలూకా లావాదేవీలను కూడా ఎంతో తెలివిగా మీరు ఇతర ఇతర వాటి మీద మీరు పెట్టుబడుల కింద పెట్టగలుగుతారు. మీరు ఏది ఆలోచిస్తున్నా కూడా, అంటే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా, మీరు ఏది ఆలోచిస్తున్నా, మనసులో ఎలాంటి ఉద్దేశాలు ఉన్నా కూడా మీరు వేటిని కూడా బయట పెట్టరండి. చక్కగా రహస్యంగా ఉంచుకోగలుగుతారు. ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుంది. అంటే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే ప్రతి విషయాన్ని కూడా అతి రహస్యంగా ఉంచుకోగలుగుతారు. వెంటనే అందరికీ చెప్పడం కానీ, అందరితోనూ ప్రతి మీ యొక్క మనసులోని మాటలను చర్చించడం కానీ ఇట్లాంటివి లేకుండా ఎవరు ఏదన్నప్పటికీ, ఎవరైనా మంచిగా మాట్లాడినా లేదా చెడుగా మాట్లాడినా ఈ ప్రతి విషయాన్ని కూడా పట్టించుకోకుండా మీరు ప్రతి నిర్ణయాన్ని కూడా మనసులోనే ఆలోచనలతో తీసుకోగలుగుతారండి. అదే మీ ప్రత్యేకతగా ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ కూడా మిమ్మల్ని మీరు ప్రతి విషయంలోనూ కూడా ముందంజలో ఉంచుకునే విధంగా నేను ఎలా మార్పులు చెందాలి, నేను ఎలా ప్రతి అడుగు ముందుకు వేసుకు వెళ్ళాలి, తెలివిగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే ఆలోచన ఈరోజు మీలో ఎక్కువగా ఉండబోతుందండి. మీకు ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం కాసింత సమయాన్ని కేటాయించుకోగలుగుతారండి. ఖర్చులను కూడా కాసింత తగ్గించుకోగలుగుతారు. అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేసుకోవటం కానీ వదులుకోవటం కానీ కూడా చేయగలుగుతారండి. మీకంటూ కొంత సమయాన్ని కూడా కేటాయించుకోగలుగుతారు. పని భారం అయితే సహజంగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ పని సకాలంలో పూర్తి అవుతుందా లేదా అనే ఆలోచన కూడా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో వాటినన్నిటినీ కూడా చక్కగా ప్రణాళికాబద్ధంగా తీసుకుని వెళ్ళగలుగుతారు. అందరితోనూ సఖ్యతగా ఉండగలుగుతారండి. వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నా ఇష్టపడకపోయినా మీరు ప్రతి వ్యక్తిని కూడా ఎంతో ప్రేమగా ఆదరణతో మాట్లాడటం కానీ, అందరినీ పలకరించటం కానీ, చక్కగా అందరితోనూ ఒక సఖ్యతను అయితే మీరు ఉండగలుగుతారు. ఆ విషయం కూడా అందరికీ నచ్చే విధంగా ఉండబోతుందండి. ఏవైనా బంగారాన్ని కొనుగోలు చేయాలి లేదా వస్తువాహనాలను కొనుగోలు చేయాలి అనే కోరికతో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీ కోరిక తీరే అవకాశం అయితే ఉండబోతుందండి. బ్యాంకు వ్యవహారాలు లావాదేవీలు జరిపే వ్యక్తులు కూడా ఎంతో తెలివిగా జరుపుకోగలుగుతారు. చక్కగా అప్రమత్తంగా ప్రతి నిర్ణయాన్ని కూడా తీసుకోగలుగుతారండి. మీరు ఏ విషయంలోనూ కూడా మీ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా ప్రతి విషయంలోనూ కూడా చాలా పట్టుదలతో చాలా గట్టి నిర్ణయాలతో ఉండటం కూడా ఈరోజు మీకు మరింత మేలునైతే చేకూర్చిపోతుందండి. అంటే మీరు అవకాశం ఇస్తే మీ యొక్క స్థానాన్ని లాక్కోవాలని కానీ, లేదా మీరు చేసే పనులలో జోక్యం కలిగించుకోవాలని కానీ చూసే వ్యక్తులు కూడా ఉండబోతున్నారండి. అటువంటి వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా మీరు ఎంతో పట్టుదలతో మీ ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అదేవిధంగా విజయాలను కూడా పొందుతూ సంతోషంగా రోజును గడపగలుగుతారండి. ఇక కుటుంబ పరిస్థితుల రీత్యా కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ కుటుంబ సభ్యుల నుంచి మీరు ప్రతి నిర్ణయాన్ని కూడా తీసుకోగలుగుతారు. మంచి ఆలోచనలతో అందరి మాట ఒకటై ప్రతి విషయంలోనూ కూడా వారు మీకు ఏకీభవిస్తూ వెళ్ళటం మీకు మానసికంగా మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం, కొంతవరకు జాగ్రత్తలను పాటించడం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ఎంతో ప్రశాంతంగాను గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో ఉండగలుగుతారండి. మీరు ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా మంచి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ చక్కటి రోజుగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీదైన శైలిలో పెట్టుబడిలో కొత్త కొత్త నిర్ణయాలను తీసుకుంటూ చక్కగా పెట్టుబడులు పెడుతూ మరింత లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ పనిలో కాస్తంత పనిభారం ఉన్నప్పటికీ కూడా మీ కార్యాలయంలో మీరు ఏదైతే పనులను నిర్వర్తిస్తున్నారో వాటన్నిటినీ కూడా సకాలంలో నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉండబోతుంది. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా వృద్ధి చెందుతుందండి. వ్యాపారంలో చక్కటి తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా పోటీతత్వంతో వ్యాపారాన్ని ముందుకు నడిపించుకోగలుగుతారు. రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. మీ మనసుకు నచ్చిన విధంగా కాసింత దైవ సంబంధమైన కార్యక్రమాలపై మీరు సమయాన్ని వెచ్చించుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసుకోవడానికి కావలసిన పరిస్థితులను ఏర్పరచుకోగలుగుతారండి. అన్నింటా కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఏదైతే మీరు తీసుకుంటున్నారో ఆ నిర్ణయాన్ని ప్రతిదాన్ని కూడా చక్కగా అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి.
మీ యొక్క స్నేహితులు కానీ సన్నిహితులు కానీ శ్రేయోభిలాషుల సలహాలను తీసుకుంటూ చక్కగా రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ పనులలో కాసింత పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ బాధ్యతలన్నిటినీ కూడా సకాలంలో సక్రమంగా నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. పోటీతత్వంతో వ్యాపారాన్ని నడిపిస్తూ మరింత లాభాల బాటలో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. మీ బంధంలో మరింత తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. చక్కగా మీ జీవిత భాగస్వామితో కలిసి ప్రతి నిర్ణయంలోనూ చర్చలు సంప్రదింపులు జరుపుకోగలుగుతారండి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఇద్దరి మాట ఒకటే రోజునైతే మీరు కోరుకున్న విధంగా ఎంతో సంతోషంగా గడుపుతూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ భవిష్యత్తుకు ఎంతో అనుకూలమైనదిగా ఉండటం మీకు మరింతగా సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కొత్త కొత్త ఆలోచనలతో కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. చక్కటి ప్రణాళికలను వేసుకుని మీ నిర్ణయాలను అమలు పరుచుకోగలుగుతారండి. 10 మందికి మేలు చేసే విధంగా ప్రతి ఆలోచనను చేయగలుగుతారు. మీదైన శైలిలో గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా ఏదైనా అనుకూలమైన నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. చక్కటి అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పసుపు పచ్చని అరటిపళ్లను ఆహారంగా తినిపించటం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా చక్కటి అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.